AP CM Chandrababu ఇవాళ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు వెళుతున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించాక తొలిసారి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు వెళుతున్నారు చంద్రబాబు. తెలంగాణ టీడీపీ నేతలతో చంద్రబాబు సమావేశం కానున్నారు. టీటీడీపీ కొత్త అధ్యక్షుని నియామకం, పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ, సభ్యత్వ నమోదు తదితర అంశాలపైన తెలంగాణ నేతలతో చంద్రబాబు చర్చించే అవకాశం ఉంది. ఇక చంద్రబాబుకు స్వాగతం పలికేందుకు టీడీపీ నేతలు, కార్యకర్తలు భారీ ఏర్పాట్లు చేశారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు మరి కాసేపట్లోనే ఏపీ సీఎం చంద్రబాబు చేరుకోబోతూ ఉన్నారు. అక్కడైతే పెద్ద సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు, అభిమానులు ఆయనకు స్వాగత ఏర్పాట్లు కూడా చేసినట్టుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందుబాటులో ఉన్నారు. కరుణాకర్,
సంధ్య, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణ పర్యటన కొనసాగుతుంది. మనం చూసాం, నిన్న ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో విభజన అంశాలపై చర్చించారు. ఈ రోజు ఆయన మొట్టమొదటిసారి, అంటే ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఆయన టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు రాబోతున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలు భారీగా ఏర్పాటు చేశారు. అందులో ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూబ్లీహిల్స్ నివాసం నుంచి భారీ ర్యాలీ ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. దాంతో పాటు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో చంద్రబాబు నాయుడు ఘనంగా సత్కరించబోతున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలతో ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారు. ఎందుకంటే తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని చెప్పి చంద్రబాబు భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు, తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఇప్పటివరకు అధ్యక్షుడు కూడా లేరు. కాబట్టి పూర్తి స్థాయి కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి అధ్యక్షుడు కూడా నియమించేందుకు చంద్రబాబు ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి అధ్యక్షుడిగా ఎవరు నియమించాలి, కార్యవర్గం ఏ విధంగా ఉండాలి, తెలంగాణలో పార్టీ కార్యకలాపాలు ముందు ముందు ఏ విధంగా ఉండాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం, ఇటువంటి అంశాలన్నింటిపైన చంద్రబాబు ఉదయం 11 గంటలకి తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేతలతో ప్రత్యేకంగా భేటీ అవుతున్నారు. మరి కాసేపట్లో అంటే 10, 10:30 సమయంలో ఆయన జూబ్లీహిల్స్ నివాసం నుంచి భారీ ర్యాలీతో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత టీడీపీ నేతలు భారీగా పెద్ద ఘనంగా చంద్రబాబును సత్కరించిన తర్వాత ఆయన టీటీడీపీ నేతలతో ప్రత్యేకంగా భేటీ అవుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సంధ్య,
అయితే కరుణాకర్, ఇప్పుడున్న టైంలో కూడా టీటీడీపీని తెలంగాణలో నిలబెట్టడం అనేది ఒక బిగ్ టాస్క్ గానే చెప్పొచ్చు. ఎందుకంటే నేతలు కానీ నడిపించే నాయకులు కానీ చాలా తక్కువగా ఉన్నారు. వేరే పార్టీల్లో వాళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తూ ఉన్నటువంటి ఈ టైంలో చంద్రబాబు ఈ టాస్క్ పరంగా ఇప్పుడు అధ్యక్ష నియామకానికి సంబంధించిన విధంగా ఎలాంటి వ్యూహాలు రచించే అవకాశాలు ఉండొచ్చు?
ఖచ్చితంగా చంద్రబాబుతో పాటు టీటీడీపీ నేతలకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు గట్టి నమ్మకం అయితే ఉంది తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మళ్లీ పుంజుకుంటుందని. ఎందుకంటే ఏ పార్టీకి కూడా లేని క్యాడరు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి ఉన్నారని చెప్పి బలంగా అధినేత చంద్రబాబు కూడా నమ్ముతున్నారు. కాబట్టి ఎటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో అధికారంలోకి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో కూడా పార్టీకి పునర్వైభవం, పునరుత్తేజం తీసుకొచ్చేందుకు ఖచ్చితంగా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి చంద్రబాబు ఇప్పటికే ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తుంది. అందులో భాగంగా తెలంగాణ తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడిని ఎవరిని నియమిస్తారన్న దానిపై కూడా కొంత ఆసక్తి చర్చ జరుగుతున్న పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి క్యాడర్ ఉంది కాబట్టి కొన్ని కార్యక్రమాలు చేపట్టడం ద్వారా మళ్ళీ పార్టీకి పూర్వవైభవం తీసుకురావచ్చని చెప్పి అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు భావిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
రైట్ కరుణాకర్.